ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అబద్ధపు హామీలతో ప్రజలను నమ్మబలికి నేడు అధికారంలోకి వచ్చాక హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మరియు మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయనందుకు నిరసనగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు ఆధ్వర్యంలో వెన్నుపోటు దిన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పాత బస్టాండ్లోని వైఎస్ఆర్ విగ్రహానికి అన్న రాంబాబు ఇతర వైసీపీ నేతలతో కలిసి పూలమాలలు వేశారు. అనంతరం పాత బస్టాండ్ కోర్టు సెంటర్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ జరిగింది. సందర్భంగా సబ్ కలెక్టర్ కార్యాలయ పరిపాలనా అధికారి అశోక్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చి ఈ సందర్భంగా ఇన్ఛార్జి అన్న రాంబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు సూపర్ 6 హామీలు ఇచ్చి కేవలం ఒక పెన్షన్లు మాత్రమే అందించి మిగిలిన హామీలను మరిచిందన్నారు. హామీలను అమలు చేసేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తూ ప్రజల్లో ఉన్న నిరసన ప్రభుత్వానికి వివరించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఏపీ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, శంషాబాద్ పొల్యూషన్ బోర్డు మాజీ సభ్యులు వెన్న హనుమాన్ రెడ్డి, ఇంకా మార్కాపురం మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ, పలువురు కౌన్సిలర్లు, తర్లపాడు, కొనకనమిట్ల, పొదిలి మండలాలకు చెందిన పలువురు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం గత సంవత్సరం ఎన్నికలకు ముందు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి ఈ సంవత్సర కాలంలో కేవలం పెన్షన్ కార్యక్రమం తప్ప ఏ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అందించలేదు అనేదానికి, అలాగే ఈ అరాచక పాలనకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపూర్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా ఇంత భారీ స్థాయిలో నిరసన తెలుపుతూ వెన్నుపోటు దినంగా ఈ రోజుని పాటిస్తూ ఈరోజు గౌరవ సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు 144, 143 హామీలు ఇచ్చిందో ఆ చేసినటువంటి నెరవేర్చిన హామీ తప్ప మిగిలినవన్నీ కూడా తొందరలో ప్రజలకు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రజలు కూడా గమనించాలా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని 100కి 100% పాటించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మాటను నిలబెట్టుకుంటే, ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి కూడా గుర్తులేనట్టుగా ఏ హామీని నెరవేర్చకపోగా, కనీసం ఆయన ఎక్కువ ఇస్తా అని చెప్పినది ఈ ప్రభుత్వం తనకు అధికారం ఇస్తే ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తాము అని చెప్పినారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ సంక్షేమ పథకాలు కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా